Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఈ యొక్క ఎన్నికలకు ముందుగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికైతే కనుక రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అది కూడా మనకు ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఏపీలో మనకు ఎన్నికలు అనేది చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. సో ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక అమల్లోకి అయితే వచ్చింది. ఇక ఏపీలో మనకు ఈ యొక్క పోలింగ్ అనేది అయితే కనుక మే 13వ తేదీన అయితే కనుక ఉంటుంది. సో పోలింగ్ అంటే కనుక ఓటింగ్ అనమాట, ఓట్ చేసే రోజు అనమాట. సో మే 13వ తేదీన అయితే కనుక ఎలక్షన్ అనేది అయితే కనుక కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక జూన్ 4వ తేదీన వచ్చేసి కౌంటింగ్ అనేది నిర్వహించి అదే తేదీన అయితే కనుక మనకు రిజల్ట్స్ కూడా అయితే కనుక అనౌన్స్ చేస్తారని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మనకు ఏపీలో ఈ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే కనుక మనకు రెండు శుభవార్తలు చెప్పారని చెప్పాను కదా. సో అందులో మొదటి చూసుకుంటే కనుక మనకు ఆధార్ అప్డేట్ గడువు పొడిగిస్తూ UIDAI ప్రకటించింది. ఆధార్ కార్డు ఉన్నవారు 2024 జూన్ 14 వరకు ఉచితంగా మార్పులు చేసుకోవచ్చని అయితే తెలిపింది. మై ఆధార్ పోర్టల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. ప్రజలంతా తమ ఆధార్ కార్డుల్లో ఏవైనా మార్పులు చేసుకోవాల్సి ఉంటే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరింది. అంటే మనకు ఈ యొక్క ఎవరైతే ఆధార్ కార్డు తీసుకొని 10 ఏళ్ళు గడిచిపోయి ఉంటుందో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోకపోతే గనక మీ పేరు కానీ, జెండర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, అదేవిధంగా మీ డీటెయిల్స్, ఈమెయిల్ అడ్రస్ కానీ ఏదన్నా కానీ మీరు ఇంకా ఒకసారి కూడా అప్డేట్ అనేది చేసుకోకపోతే కనుక సో వెంటనే అప్డేట్ చేసుకోవాలని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఉచితంగా అయితే అప్డేట్ చేసుకునేందుకైతే కనుక మనకు గడువు అయితే పొడిగించడం జరిగిందనమాట. సో జూన్ 14వ తేదీ 2024 వరకు అయితే కనుక ఈ గడువునైతే పొడిగించడం జరిగింది. సో ఎవరైతే ఆధార్ కార్డు తీసుకొని 10 ఏళ్ళు గడిచిపోయినా కానీ ఒక్కసారి కూడా అప్డేట్ చేసుకోకుండా ఉంటారు కదా వాళ్ళనమాట. సో ఒకసారి అయితే కనుక మీరు ఈ యొక్క అప్డేట్ అనేది అయితే కనుక చెక్ చేసుకొని సో జూన్ 14వ తేదీలోపు అయితే కనుక మీరు అప్డేట్ అనేది చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా ఆధార్ కార్డు ద్వారా అయితే కనుక వివిధ సంక్షేమ పథకాల లబ్ధి పొందాలన్నా, లేదంటే కనుక గవర్నమెంట్ పథకాలకు సంబంధించి సబ్సిడీ పొందాలన్నా కానీ ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి, ఓటర్ కార్డు కూడా అప్లై చేస్తుంటారు. వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కంపల్సరీగా Aadhaar card details, Aadhaar card అయితే కనుక సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో అప్లై చేసుకునేటప్పుడు అనమాట వాళ్ళ డీటెయిల్స్లలో. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కనుక మీరు ఆధార్లో అప్డేట్ చేసుకొని మీరు ఓటర్ ఐడి కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి సో ఎవరన్నా కానీ ఇంకా అప్డేట్ చేసుకోకపోతే కనుక ఆధార్ కార్డు అనేది అయితే కనుక జూన్ 14 వరకు అయితే కనుక టైం పొడిగించారు. సో అప్డేట్ అయితే చేసుకోండి. ఇది మొదటి అప్డేటు. ఇక రెండోది చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించిన సందేహాల నివృత్తికి ఆధార్ మిత్ర పేరుతో కొత్త ఫీచర్ బాట్ను, చాట్ బాట్ను అయితే కనుక UIDAI తీసుకొచ్చింది. దీంతో ఆధార్ POC card status, అదేవిధంగా ఎన్రోల్మెంటు అప్డేట్ స్టేటసు, ఎన్రోల్మెంట్ సెంటర్ లొకేషను, రిజిస్ట్రేషను, ఫిర్యాదుల స్థితి తెలుసుకోవచ్చు అనమాట. సో మనకేంటంటే కనుక ఆధార్ మిత్ర పేరుతో కొత్త ఫీచర్ చాట్ బాట్ అనమాట. సో మనకు టెలిగ్రామ్లో చాట్ బాట్లు ఉంటాయి కదా, అదేవిధంగా మనకు ఈ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి UIDAI కూడా ఆధార్ మిత్ర పేరుతో అయితే కనుక ఈ యొక్క చాట్ బాట్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో ఇందులో మీరు వచ్చేసి అయితే కనుక PVC card status, enrolment, అదేవిధంగా update status, enrolment centre location, registration, ఫిర్యాదుల స్థితి గురించి అయితే కనుక తెలుసుకోవచ్చు. ఇందుకోసం గాను మీరైతే కనుక మనకు uidai.gov.in వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్లో have any question దగ్గర అయితే కనుక మీ ప్రశ్నలు అనేది అయితే కనుక అడగవచ్చు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు ఈ యొక్క చాట్ బాట్ని యూస్ చేసి అయితే కనుక మీకు డౌట్స్ అనేది క్లారిఫై అయితే చేసుకోవచ్చు. ఈ రకంగా మనకు రెండు ఆధార్ కార్డుకు సంబంధించి రెండు కొత్త అప్డేట్స్ అయితే కనుక రావడం జరిగింది. సో రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.